అందరికీ నమస్కారం సార్. మా సాకేవూరు పలమాసముద్రం పంచాయతీ. మేము గత యాభై ఏళ్ళుగా నుంచి మేము అక్కడే ఉన్నాం సార్. యాభై ఏళ్ళుగా నుంచి కూడా మాకు అది దారి ఉంది, ఊరు బోరు ఉంది, ఆడ రెండు ఊర్లకు దారి పోవాలా, మా పొలాలకంతా దారి పోవాలి సార్. రామూర్తి నాయుడు, బాబు నాయుడు అనే టీడీపీ లీడర్లు వాళ్ళు చెప్పినాం సార్, మేము కడగాలేద్దండి, మాకు దారి వదిలేసి మీరు కడగాలు వేసుకోండి అంటే ఫస్ట్ టైం చెప్పినారు, వదిలేస్తాము, టెంకాయ చెట్లు కొట్టేసి వదిలేసి మళ్ళీ కడగాలు వేసుకుంటామంట సార్. ఇప్పుడు మా వల్ల అయ్యలేదు, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, మీరు ఎవరు చెప్తారు చెప్పుకోండి అని చెప్తారు సార్. ఇప్పుడు కూడా మా పిల్లలకు కూడా ఫోన్ చేసి మేము చెప్పేంతవరకు ఏ అధికారి రాడు, మీరు ఏం చేస్తారు చేసుకోండి అని చెప్తాను, బెదిరిస్తాను సార్. రెండోది వచ్చి ఊరు బోరుకు కానీ ఆ రెండు ఊర్లకు కానీ పోయేదానికి మాకు ఎటువంటి మార్గం లేదు సార్. మన జిల్లా అధికారులు కలెక్టర్ గారు సార్ కానీ, మన ఎంఆర్ఓ సార్ కానీ, ఆర్టీఓ సార్ కానీ తొందరగా చొరవ తీసుకొని మాకు న్యాయం చేసి మాకు దారిపోయినట్లు వదలాలని కోరి ప్రార్థిస్తున్నాం సార్.